ప్రత్తిపాడు ఆర్సీఎం చర్చిలో క్రైస్తవుడుగా ఉంటూ శ్రమ దినాల్లో యేసుక్రీస్తు మాలధారణ ధరించి కాల పరిమితి పూర్తయిన సందర్భంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఆర్సీఎం చర్చి నుండి పుణ్యక్షేత్రమైన గౌరీపట్నం వరకు యేసుక్రీస్తు దర్శనం కోసం పాదయాత్ర చేస్తూ బయలుదేరారు. రాత్రి కావడం వల్ల మార్గం మధ్యంలో రాత్రి పదకొండు గంటల సమయంలో జగ్గంపేట నియోజకవర్గం రామవరంలో బేతేలు చర్చి వద్ద ఆగి అక్కడున్న సంఘస్థులను కలిసి అడిగి ఈ రాత్రి కాలం మూడు గంటల వరకు చర్చిలో నిద్రుండి బయలుదేరుతామని అడగ్గా బేతేల్ చర్చి సంఘస్థులు చాటి క్రైస్తవులను చూడకుండా ఏసుమాలలో ఉన్నామని గ్రహించకుండా మమ్మల్ని హేళన చేసి క్రైస్తవులై ఉండి కూడా ఎంత చులకన భావంతో మాట్లాడారు. అంతలోనే అదే గ్రామానికి చెందిన హిందూ సోదరులు మాకు ఆ రాత్రికి వారు దయాగుణంతో ఆశ్రయం ఇచ్చారు. కానీ మమ్మల్ని ఎంతగానో బాధపెట్టిన క్రైస్తవులై ఉండి ఆ భగవంతుడి అటువంటి వారికి దయాగుణాలు కలిగించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా చర్చి పేర్లు మార్చినంత మాత్రాన గుడిలో దేవుడు మాత్రం మారడు, ఒక్కడే నిజమైన క్రైస్తవుడు దయాకరుణ జాలి వీటితో కొనసాగుతాడు. అంతేగాని నన్ను అవమానం పరిచేలాగా ఏ క్రైస్తవుడు కూడా అలా పాల్పడడం దారుణమని క్రైస్తవులుగా జీవించిన వారు ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో నడుచుకుంటారని ఆశిస్తున్నామన్నారు.
రామవరం చర్చి బేతెస్ద చర్చి దగ్గరికి వెళ్ళిన తర్వాత పిల్లలు మొత్తం అందరూ కలిపి ఫ్యామిలీతో వెళితే ఇక్కడికి రావడానికి కుదరదు అనేసి సంఘస్థులు అందరూ ఏకమై అనడం ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి మీరు కూడాను. అసలు అది దేవుని యొక్క మందిరమా లేకపోతే అక్కడ నా మాకంటే ముందు ఒక ఇద్దరు వెళ్ళారండి. వాళ్ళిద్దరూ కూడా మా ముందే వెళ్ళారు, లోన వాళ్ళు వెళ్ళిపోయారండి. వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కానీ కనీసం మాకు అక్కడ ఉండడానికి కూడా పర్మిషన్ లేకుండా చేశారండి. ఈ రామవరం ఉన్న గుడి దగ్గర బేతెస్ద గుడి ఉంది కదండి, అక్కడేనండి ఉన్న దిక్కుని ప్రతి దిక్కుని కూడా ఆఖరి హిందువులండి. రా రాజానగరం దాటిన తర్వాత బొంకు దగ్గర వాళ్ళు కూడా వచ్చి బాబు ఇక్కడ విశ్రాంతి తీసుకుని మమ్మల్ని మా దగ్గర కూర్చుని మాకు దీవెనలు ఇచ్చి వెళ్ళండి అనేసి అన్నారండి. అంటే ది హిందువుల్లో కూడా మార్పు చెందింది కానీ ఒక బేతెస్ద సంఘస్థులు అయ్యిండి కూడా వాళ్ళు ఉన్న మార్పు లేదంటే ఒక్కసారి మీరు ఆ సంఘాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు మారాలని మీరు అందరూ ఏకమై మొత్తం క్రైస్తవులు మనం అందరూ ఏకమై ప్రార్థన చేసి వాళ్ళు మారేటట్లుగా ఉండ చేయాలనేసి కూర్చున్నానండి. రామవరం నా చర్చి దగ్గరికి వెళ్ళిన తర్వాత కనీసం చంటి పిల్లలతో వచ్చారేలో వీళ్ళకి కొంచెం వసతి ఇద్దాము అన్నది కూడా లేకుండా మమ్మల్ని చాలా బాధాకరంగా హింసించినట్టుగా ఏదో దొంగలను చూసినట్టు చూశారండి. ఒక మేము దొంగలమో లేకపోతే ఒక సాటి క్రైస్తవులు అన్నది కూడా తెలియలేదండి వాళ్ళకి. కాబట్టి మొత్తం కుటుంబీకులు అంతా కూడా ఎంతో బాధతోటి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళవలసి వచ్చిందండి. ఇలాగ మన మన సంఘస్థులందరూ ఇప్పుడు మేము ఎలాగైతే మాల వేసి మాలాధారణకు వెళ్ళినామో అలాగే ఉన్న క్రైస్తవులు అందరూ కూడా, అంటే అందరినీ మాల వేయమని కాదండి, అందరూ కూడా నియమ నిబంధనలతోటి ఆ నలభై ఒక్క రోజు దేవుని జ్ఞానంలో ఉండి జ్ఞానించుకుని ఉండేదంటే ఉండాలి. కానీ ఈ బేతెస్ద సంఘస్థులు ఎడదీసినట్టుగా మమ్మల్ని ఎలాగైతే హింసించారో అలా హింసించకుండా ఉండేటట్టుగా వాళ్ళు కూడా మంచి మార్పును దయచేయండి. వాళ్ళు క్రైస్తవులు కాదండి, ఎందుకంటే క్రైస్తవులు అయితే ఒక క్రైస్తవులు వచ్చారు కదండి దారిద్ర్యండి వాళ్ళు. కనీసం దేవుడే నేను తలుపు తట్టండి తలుపు తెరిచేది అన్న వాక్యం ఉంటుందండి. కానీ వీళ్ళలో అటువంటి ఎటువంటి భావన కూడా లేదండి. వాళ్ళు ఒక మూర్ఖుల కింద ప్రవర్తించారు కాబట్టి వాళ్ళని అందరికీ చెప్పేది ఏంటంటే అందరికీ చెప్పేటంత మనిషిని ఏం కాదు కానీ సంఘాలను పెట్టేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఎవరి దోషిన వాళ్ళ సంఘం పెట్టేసుకుని అసలు దేవుని విలువ తెలియకుండానే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రవర్తిస్తున్నారని నిదర్శనంగా ఉందండి ఈ బేతెల్ చర్చి. కాబట్టి వాళ్ళలో దేవుడు మార్పు కలిగించి వాళ్ళు మంచిగా ఉండేటట్లుగా ఉండాలండి. నేనేనే కదండి, నాకులాగే దారంటే ఎంతోమంది నడుస్తూ ఉంటారండి. కుటుంబ సమేతంగా అర్ధరాత్రి మీద ఎక్కడికి వెళ్ళిపోవాలో కూడా తెలియని దీనస్థితిలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి చాలా బాధాకరంగా చేశారండి వాళ్ళు. వాళ్ళు ఉన్న మార్పు వాళ్ళకి దేవుడు మంచి మార్పుని కలగజేయాలండి. వాళ్ళ మతానికి ఇలాగ గుడి కట్టుకుని ఉంటున్నామన్న మాటే కానీ బైబిల్ ప్రకారంగా నడుచుకునే పద్ధతి ఒకటి కాదు ఒకటి కూడా వాళ్ళలో కనపడలేదండి. దయచేసి వాళ్ళకి మంచి పేరు కదా.
ఓకే.
సంఘాలు మారే కానండి, దేవుడు ఒక్కడే అన్న విషయం వాళ్ళలో లేదండి. ఆ సంఘాలను పట్టుకునే దేవుళ్ళు ఆడుతున్నారు తప్ప అందరికీ ఒకడే ప్రభువైన క్రీస్తు అన్న విషయం గ్రహించుకోలేకపోతున్నారండి. వాళ్ళు గ్రహించుకోవాలని, వాళ్ళకి ఆ మంచి మనసు దేవుడు చేకూర్చాలని కోరుకుంటున్నాను. దేవుడి నామానికి వందనాలండి. మేము ప్రతిపడండి, మాది ఆర్సెం చర్చి యందు జీసస్ మాల వేసుకుని గౌరీపట్నం పాదయాత్ర ప్రారంభించి నడుస్తూ వెళ్తున్నాం, బయలుదేరి వెళ్తున్నాం అండి. వెళుతూ మార్గ మధ్యలో ఉన్న రామవరాన్ని బేతెస్తా చర్చి దగ్గరికి వెళ్ళిన తర్వాత రాత్రి పదకొండు ఇరవై అయిందండి టైము. ఇక్కడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ మూడు గంటలకి లెగిసి వెళ్తామనేసి అక్కడ ఉన్న సంఘస్థుల్ని, లోపల ఉన్న వాళ్ళని అందరినీ మేము కోరడం జరిగిందండి. వాళ్ళందరూ ఏకమై మీ మీరు ఈ సంఘంలోకి ఇక్కడికి రావడానికి కుదరదు, మీరు వెళ్ళిపోండి అనేసి ఆ రాత్రి సమయం అందునే మమ్మల్ని అక్కడి నుంచి బహిష్కరించేసారండి. అక్కడి నుంచి మళ్ళీ ఆర్సీఎం చర్చి నందుకు వెళ్ళి జగ్గంపేటలో అక్కడ చర్చిలో పడుకుని అక్కడి నుంచి పాదయాత్ర చేసామండి. మేము ఒక్కళ్ళమే కదా, మొత్తం కుటుంబ సమేతంగా మొత్తం నలుగురు బయలుదేరి వెళ్తుండగా ఒక క్రైస్తవులై ఉండి మాకు అక్కడ వసతి కూడా లేకుండా అన్నట్టుగా ప్రవర్తించారండి ఆ సంఘస్థులు.